నేను చేనేత రంగంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో బాధ్యత చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఇరవై తొమ్మిది సంవత్సరాల రెండు నెలలు ఈ కాలంలో నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి యాభై రెండు పథకాలు యాభై రెండు పథకాలు ప్రతి మారుమూలలో ఉన్నటువంటి చేనేత కుటుంబానికి, చేనేత కళాకారులకు అందించాను. నేను అందించి వారి యొక్క సంక్షేమము, అభివృద్ధి, వారి యొక్క జీవన ప్రమాణాలు, జీవన వ్యవస్థను, జీవన స్థితిని మార్చడానికి ప్రయత్నం చేశాను, సఫలీకృతమయ్యాను. మరి ఆనాడు ఉద్యోగం వచ్చినప్పుడు సగటున రోజుకు వంద రూపాయలు సంపాదించేటటువంటి చేనేత కళాకారులు నేను మరి ఈ స్కీముల వల్ల, ప్రభుత్వ సహకారం వల్ల, మరి రకరకాల ప్రభుత్వాలు వారి చేయూత వల్ల ఈనాడు సగటున రోజుకు ఐదు వందలు ఎనిమిది వందలు సంపాదించే కళాకారులు కూడా ఉన్నారు. నిజంగా ఇది ఈనాడు అద్భుతము. మరి వారి యొక్క జీవన స్థితిగతులు కూడా మెరుగైనాయి, కానీ ఇంకా మెరుగు కావాల్సిన ఆవశ్యకత కూడా ఉన్నది. మరి నా వంతు ఇప్పుడు నేను రిటైర్ అయినా కూడా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. మరి అందులో నేను పనిచేసినటువంటి దాదాపు అన్ని జిల్లాలలో ఇప్పుడు స్టేట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే మన గొప్ప కళలు పోచంపల్లి ప్రపంచంలో మొట్టమొదటి పేటెంట్ రైట్ ఉన్నటువంటి వస్త్రము, ఆ తర్వాత గద్వాల పేటెంట్ రైట్స్ ఉన్నాయి, మేధో సంపత్తి హక్కులు ఉన్నాయి, గొల్లబొమ్మ చీరకు మేధో సంపత్తి హక్కులు ఉన్నాయి, వరంగల్ తివాచీలకు మేధో సంపత్తి హక్కులు ఉన్నాయి, నారాయణపేట కాటన్ చీరలకు మేధో సంపత్తి హక్కులు ఉన్నాయి, పుట్టపాక తేలియా రుమాలకు మేధో సంపత్తి హక్కులు ఉన్నాయి. ప్రపంచంలో మన చేనేతలకు ఆరు మేధో సంపత్తి హక్కులు వచ్చి ప్రపంచానికి మన యొక్క చరిత్రను, సంస్కృతిని, వారసత్వాన్ని చాటుతున్నాయనటంలో ఎలాంటి సంశయం లేదు. మరి అలా దానికి పునాది, వేదిక, మరి దానికి మైలురాయి లాంటి మా యొక్క చేనేత కళాకారులు వాళ్ళు అభివృద్ధి చేయడానికి సాయశక్తులు పనిచేశాను. మరి ఈ రంగంలో పనిచేసినట్టుగా వివిధ కమిషనర్సు, సెక్రటరీసు, ఐఏఎస్ ఆఫీసర్సు, మంత్రులు వారి యొక్క ఇతోధిక సహాయము కేంద్రంలో, రాష్ట్రంలో మరి వాళ్ళందరి యొక్క సహాయాన్ని నేను తీసుకొని మరి ఈ రంగాన్ని నేను చాలా ముందుకు తీసుకెళ్ళాను. ఇంకా ప్రబలం ఏంటంటే గత మూడు సంవత్సరాలలో నేను స్టేట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్గా రాష్ట్రంలో ఈ యొక్క ఒరిజినల్ చేనేత వస్త్రాలని డూప్లికేట్ ఏవైతే అమ్ముతున్నారో వాటి మీద ఉక్కుపాదము మోపి తయారీదారులపైన, మరి అమ్మేటువంటి పెద్ద పెద్ద మాల్స్ పైన, వస్త్ర వ్యాపారులపైన దాడులు నిర్వహించి, IT దాడులు ఎలాగైతే చేస్తారో అలా దాడులు నిర్వహించి దేశవ్యాప్తంగా కూడా ఒక అలజడిని తీసుకొచ్చేసి వినియోగదారులకు, ఉత్పత్తిదారులకు నిజమేంటిది, నకిలీ ఏంటిది అనేటువంటి వ్యవస్థను నేను చెప్పి సాధించాను. అది రియల్లీ నా జీవితంలో మరపురాని ఘట్టము. ఇక ఇంకా వచ్చినట్టయితే వ్యక్తిగతంగా చేనేత కార్మికులకు శిక్షణా కార్యక్రమాలు, మగ్గాలు, పరికరాలు, మరి వాళ్ళు తయారు చేసే వస్త్రాలలో నూతన వస్త్రాలు అభివృద్ధి చేయటము, మరి అంతేకాకుండా ఆ వస్త్రాల మార్కెటింగ్ కొరకు కూడా మేము ఎగ్జిబిషన్లు, సేల్స్ షోరూమ్స్, తర్వాత మాల్స్, మేళాసు, తర్వాత ఈ యొక్క హోటళ్ళ దగ్గర కూడా సేల్స్ షోరూమ్స్ పెట్టేసి, వివేరా హోటల్స్ అలాంటి హోటల్ దగ్గర సేల్స్ షోరూమ్స్ పెట్టేసి సేల్స్ చేసుకుంటూ వారికి ఒక జీవన ఉపాధిలో ఆదాయం పొందే విధంగా చేసుకోవచ్చు. నా ప్లానింగ్ చిరు ప్లానింగ్ ఇది. వాస్తవానికి చేనేత కళాకారులు కళలు అనేటువంటిది భారతదేశ వారసత్వ చరిత్ర సంపదను ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. అందులో నేను చేసేటువంటి ఒక చిన్న డిస్ప్లే అనుకోండి, డెమాన్స్ట్రేషన్ అనుకోండి, ఇది ఒక చిన్న ఇది నా వంతు ప్రయత్నము చేనేత రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి జీవిత సుకృతము. చేనేత జాతికి బీసీ వర్గానికి నేను సేవ చేయటం నాకు రావడం అనేది నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా కూడా నేను వారి ఆశలు, కళలు, వారి యొక్క సంక్షేమాన్ని నేను సాధించాను.